అందరికీ నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. నేను చికెన్ చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి మనం చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇందులోకి మనము ఒక వన్ టీ స్పూన్ నిండుగా సాల్ట్, తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం పొడి, వన్ టీ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు tea spoon garam masala, two teaspoons కొంచెం పెరుగు, గడ్డ పెరుగు, హాఫ్ ముక్క లెమన్. ఇవన్నీ వేసుకొని మనము శుభ్రంగా ఇలా మంచిగా అన్నీ కలిసేలాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు చక్కగా ముక్కలకంతా ఉప్పు కారం ఇవన్నీ పడుతుంటవి. మంచి గ్రేవీగా బాగా వస్తుంది. చికెన్ రెడీ చేస్తాం. చికెన్ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పెద్దవైతే ఒకటి, చిన్నవైతే ఒక రెండు వేసుకోవాలి. మనకు గ్రేవీ మంచిగా రావాలి కాబట్టి. నేను గరం మసాలా మొత్తం యాలకులు, లవంగా, దాల్చిన చెక్క, జాపత్రి అవన్నీ పొడి చేసి పెట్టి మనం చికెన్లో కలుపుకున్నాం కాబట్టి ఇందులో వేయటం లేదు. ఇవి దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ కలర్గా ఉడికిపోయింది. మరీ బ్రౌన్గా రావద్దండి, ఇలా వైట్ వైట్గా ఉంటే మనకు చికెన్లో అది ఉడికిపోతుంది. ఇప్పుడు మనము కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర, ఒక చిన్న టమాటా పేస్ట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దాం. టమాటా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం ఇందులోకి. దీన్ని చక్కగా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చికెన్ ఎలా ఉడుకుతుందో చూద్దామండి. చూడండి, చక్కగా వాటర్ వచ్చినాయి మంచిగా వీటికి.
మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటికి మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేద్దాం. చికెన్ ఉడికిపోయిందా చూద్దాము. చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి. గ్రేవీ కూడా మంచిగా దగ్గరికి అయింది చిక్కగా. చూడండి ఎంత బాగా ఉందో. ఇందులోకి ఇప్పుడు మనం కాస్త, నేను అప్పుడు మ్యారినేట్ చేసినప్పుడు ధనియా పొడి వేయలేదు, కాస్త ధనియా పొడి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత మంచి గ్రేవీతో చిక్కగా చికెన్ రెడీ అయింది. మీరు కూడా నేను చెప్పే కొలతలతో ట్రై చేయండి. ఇప్పుడు టీనేజ్ అమ్మాయిలకు సరిగా కొలతలు తెలియదు కదండి, చిన్నపిల్లలు, వారు ఇలా ఈ కొలతలతో హాఫ్ కేజీ చికెన్ చక్కగా గ్రేవీగా రెడీ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.